విశ్వక్ సేన్ పెద్దగా పరిచయం అక్కర్లేదు. మాస్ కా దాస్ అని ముద్దుగా పిలుస్తారు ఫ్యాన్స్. ఓ పక్క కొత్త కథలతో ప్రయోగాలు, మరోపక్క కమర్షియల్ సినిమాలు చేస్తూ మాస్ కా దాస్ పేరు తెచ్చుకున్నాడు విశ్వక్ సేన్. హీరోగా వరుస సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నాడు. సొంతంగా తన కాళ్లపై తాను నిలబడి తనంటే ఏంటో ప్రూవ్ చేసుకుంటున్నాడు విశ్వక్ సేన్. సక్సెస్సే కాదు, కాంట్రవర్సీలకు కేరాఫ్ అడ్రస్గా ఉంటున్నాడు మాస్ కా దాస్. ఓ అమ్మాయి చేసిన ఓ ఈమెయిల్ వల్ల తరుణ్ భాస్కర్ మూవీలో ఛాన్స్ పోయింది. అసలు ఆ అమ్మాయికి, విశ్వక్ సేన్కి మధ్య గొడవేంటి? హీరో అర్జున్తో అర్ధాంతరంగా సినిమా ఎందుకు ఆపేయాల్సి వచ్చింది? విజయ్ దేవరకొండకు విశ్వక్ సేన్ మధ్య కోల్డ్ వార్కి కారణమేంటి? దినేష్ నాయుడు విశ్వక్ సేన్గా ఎలా మారారు? గామి కోసం ఆరేళ్లు కష్టపడ్డా రెమ్యునరేషన్ ఎందుకు తీసుకోలేదు? తెలుసుకుందాం. విశ్వక్ సేన్ని చూసినా, ఆయన పేరు విన్నా అతను సౌత్ ఇండియాకి చెందినవాడు కాదని అనుకుంటారు చాలామంది. కానీ అచ్చంగా ఆరు అణాల తెలుగు అబ్బాయే హైదరాబాదులో మార్చి ఇరవై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై ఐదులో పుట్టాడు. దినేష్ నాయుడు అని తల్లిదండ్రులు పేరు పెట్టారు. కానీ ఆ పేరుతో ఎప్పటికీ సక్సెస్ కాలేవని పేరు మార్చుకోవాలని తండ్రి సూచన మేరకు న్యూమరాలజీ ప్రకారం సినీ ఇండస్ట్రీలోకి రాకముందే విశ్వక్ సేన్గా పేరు మార్చుకున్నాడు. మొట్టమొదటిసారిగా రెండువేల పదిహేడులో వెళ్ళిపోమాకే మూవీతో సినీ ఫీల్డ్లోకి అడుగుపెట్టాడు విశ్వక్ సేన్. ఇది అంతగా ఆడలేదు కానీ నటనకు మంచి మార్కులు పడ్డాయి. రెండు సంవత్సరాల తర్వాత అంటే రెండువేల పంతొమ్మిదిలో ఫలక్నామా దాస్ సినిమాతో డైరెక్టర్ కమ్ హీరోగా చేసి బిగ్ హిట్ కొట్టాడు. ఒక్కసారిగా ఇండస్ట్రీ మొత్తం తనవైపు తిప్పుకునేలా చేశాడు ఆ సినిమాతో విశ్వక్ సేన్. ఆ తర్వాత ఈ నగరానికి ఏమైంది, hit the first case, Ori Devuda, Das Ka Dhamki ఇలా వరుస హిట్ మూవీస్లో యాక్ట్ చేశాడు. ఇండస్ట్రీలో ఎవరి సపోర్టు లేకుండా ఇంత సక్సెస్ఫుల్గా నిలదొక్కుకోవడానికి కారణం తన ఫ్యామిలీయే అంటాడు విశ్వక్. చిన్నప్పుడు సికింద్రాబాదులో ఉండేవాడు. ఆ తర్వాత ఫ్యామిలీ మొత్తం దిల్సుఖ్నగర్కు మారిపోయారు. ఊహ తెలిసినప్పటినుంచి సినిమాల్పై ఇంట్రెస్ట్ ఉండేది విశ్వక్కి. అంతేకాకుండా చిన్నప్పటినుంచే అందంగా ఉండటంతో అందరూ నువ్వు హీరో అవుతావురా అని చెప్పిన మాటలు మైండ్లో బాగా ఫిక్సైపోయాడు. సినిమాలపై ఉన్న పిచ్చితో దిల్సుఖ్నగర్ నుంచి రోజూ ఫిల్మ్నగర్కు వెళ్లడం మొదలుపెట్టడంతో ఫిల్మ్నగర్కే ఇంటిని షిఫ్ట్ చేసేశారు విశ్వక్ పేరెంట్స్. విశ్వక్ సేన్ తండ్రి కరాటే మాస్టర్. అంతేకాకుండా మార్షల్ ఆర్ట్స్లో కూడా ట్రైనింగ్ ఇప్పించేవారు. చిన్నప్పటినుంచే మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంటే శరీరం గట్టిపడి హైట్ ఎదగడేమో అని ఎత్తు పెరిగే వరకు జిమ్నాస్టిక్స్, డాన్స్ మాత్రమే చేయనిచ్చారు. అలా పదిహేనేళ్లు వచ్చే వరకు ఉదయం జిమ్నాస్టిక్స్, సాయంత్రం డాన్స్ క్లాసుకి అటెండ్ అయ్యేవాడు.
అయితే సినిమాలపై ఉన్న ఇష్టం, ఇటు చదువుని బ్యాలెన్స్ చేస్తూ స్కూలింగ్ కంప్లీట్ చేశాడు. సెవెంత్ క్లాసులో ఉన్నప్పుడే సినిమా డైరెక్షన్ చేయాలని అనిపించిందట. ఇక ఎనిమిదో తరగతి వచ్చేసరికి నాన్నని అడిగి మల్టీమీడియా కోర్సులో జాయినైపోయాడు. అయితే ఫస్ట్ డైరెక్టరుగా చేసి, ఆ తర్వాత హీరోగా మారాలని అప్పుడే ఫిక్సయ్యాడట. అలా నెమ్మదిగా చదువుని కంప్లీట్ చేసి సినిమాల్లో అవకాశాల కోసం వెతకడం మొదలుపెట్టాడు. రెండువేల పదిహేడులో వెళ్ళిపోమాకే సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చాడు. ఈ cinema production, post production, editing అంతా కంప్లీటై, థియేటర్ ప్రింట్ రెడీ అయి దాదాపు ఏడాది గడుస్తున్నా రిలీజ్ మాత్రం అవ్వలేదు. అప్పటికే దినేష్ నాయుడుగా పేరు ఉంది. పేరు మార్చితే ఏదైనా జరగొచ్చు అనుకున్న తల్లిదండ్రులు ఓ న్యూమరాలజిస్టు దగ్గరకు తీసుకువెళ్లారు. విశ్వక్సేన అన్న పేరు పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పారు. కానీ విశ్వక్సేన కంటే విశ్వక్ సేన్ బాగుందని ఆ పేరునే ఫైనలైజ్ చేశారు. అలా పేరు మార్చిన తర్వాత ఫేట్ కూడా మారింది. అస్సలు విడుదల కాదు అనుకున్న సినిమా రిలీజైంది. కానీ సినిమా అంతగా ఆడకపోవటంతో ఛాన్సులు రాలేదు. కొన్ని రోజులకు ఓ నలుగురు మెయిన్ లీడ్స్ చుట్టూ తిరిగే సినిమాలో ఛాన్స్ వచ్చింది. అయితే మొదటి వారంలో సెకండ్ హీరో, మూడో వారం గడిచేసరికి మూడో హీరో, నాలుగో వారం గడిచేసరికి నాలుగో హీరో, ఇక నెల గడిచేసరికి ఆ సినిమాలో వేషమే లేకుండా పోయింది. దీంతో విశ్వక్ చాలా ఏడ్చేశాడు. కొడుకు బాధను చూసిన తండ్రి ఎవరో నీకవకాశమివ్వడమేంటి? నువ్వే సినిమా తీసి అందులో నువ్వే హీరోగా చెయ్యి, నేను ప్రొడ్యూస్ చేస్తా అని భరోసా ఇచ్చారు. అలా మలయాళ మూవీ అయిన అంగమలై సినిమాను రీమేక్ చేద్దామని రెండు వారాల్లోనే ఆ సినిమా రైట్స్ని తండ్రి ఒప్పించి మరీ కొన్నాడు. అలా ఫలక్నామా దాస్కి కథ, ప్రీ ప్రొడక్షన్ వర్క్ స్టార్ట్ చేశారు. సరిగ్గా ఈ టైంలోనే పని ఉండి రామానాయుడు స్టూడియోకి వెళ్ళిన విశ్వక్ని ఓ ఫ్రెండ్ కలిశాడు. ప్రస్తుతం నీ సినిమాకు కొన్ని రోజులు పక్కన పెట్టు. తరుణ్ భాస్కర్ డైరెక్ట్ చేస్తున్న సినిమాకి ఇంకా మెయిన్ లీడ్ ఓకే కాలేదు. ట్రై చేయొచ్చు కదా అని సలహా ఇచ్చాడు. విశ్వక్ ఫొటోస్ చూసిన తరుణ్ భాస్కర్ వెంటనే విశ్వక్ని పిలిపించి కథ మొత్తం పది నిమిషాల్లో చెప్పేసి స్క్రిప్ట్ పేపర్స్ కూడా చేతిలో పెట్టేశాడు. అదే ఈ నగరానికి ఏమైంది సినిమా. కొత్తగా వచ్చిన తనకు ఏదో చిన్న క్యారెక్టర్ ఇస్తారేమో అనుకున్న విశ్వక్కి మెయిన్ లీడ్ అని చెప్పటంతో షాకయ్యాడు. ఆ సర్ప్రైజులోనే ఇంటికి వెళ్ళాడు. కానీ ఈ సంతోషం నెల రోజులు కూడా లేదు. సారీ, మీరు సెలెక్ట్ కాలేదు. కారణాలు అడగకండి అని ఫోను వచ్చింది తరుణ్ భాస్కర్ టీం నుంచి. ఈ కాల్ వచ్చిన మూడు రోజుల తర్వాత ఆ సినిమాలో ఛాన్స్ ఇవ్వకపోవడానికి కారణం ఓ అమ్మాయి పెట్టిన ఈమెయిల్ అని తెలిసింది విశ్వక్కి. వీడు నాతో సినిమా చేసినప్పుడు నాకు మత్తుమందు ఇచ్చి అసభ్యంగా ప్రవర్తించాడు. నాలాంటి పరిస్థితి ఇంకెవరికీ రావొద్దు. మీ సినిమాలో పెట్టుకుంటానంటే మీ ఇష్టం. కానీ నేను మీడియా ముందుకు వెళ్ళి ఏం చేయాలో తెలుసు అని వార్నింగ్ ఇస్తున్నట్టు ఆ ఈమెయిల్లో ఉంది. మెయిల్ గురించి తెలుసుకున్న విశ్వక్ నేరుగా తరుణ్ భాస్కర్కి ఫోన్ చేసి ఆ ఈమెయిల్ ఎవరి నుంచి వచ్చిందో అడ్రస్ పెట్టు, నేను నిజం కనుక్కుంటా అని అడగటంతో తరుణ్ భాస్కర్ ఆ మెయిల్ అడ్రస్ని ఫార్వర్డ్ చేశారు. తీరా చూస్తే అది అమ్మాయి పెట్టింది కాదని, ఓ అబ్బాయిదని తేలింది. ఓ మ్యూజిక్ కాన్సర్ట్లో జరిగిన గొడవలో ఓ యువకుడిపై చేయి చేసుకున్నాడు విశ్వక్. ఆ విషయాన్ని మనసులో పెట్టుకున్న అతడే ఇదంతా చేశాడు అని తెలుసుకున్నారు. తరుణ్ భాస్కర్ తనను నమ్మి ఈ మెయిల్ అడ్రస్ పంపించటంతో నిజమన్నది తెలిసిందని, లేకపోతే ఆ గిల్ట్ అనేది ఉండిపోయేది అని గుర్తు చేసుకున్నాడు విశ్వక్. ఇక ఫలక్నామా దాస్ మూవీ చేసేటప్పుడు కొన్ని గొడవలు జరిగాయి. సినిమా పోస్టర్లు సైతం చింపారు. దీంతో ఇన్స్టాగ్రామ్లో హైదరాబాదులో ఏదో జరుగుతోంది, వచ్చాక అందరికీ సమాధానం చెబుతా అని హిందీలో ఓ డైలాగ్ చెప్పాడు విశ్వక్. ఆ వీడియో కాస్త బాగా వైరలైంది. విశ్వక్ సేన్ విజయ్ దేవరకొండను ఉద్దేశించే ఈ మాటలు అన్నాడని మీడియా మొత్తం కోడై కూసింది. అయితే తాను విజయ్ని ఉద్దేశించి అనలేదని, విజయ్ ఫ్యాన్స్ గురించి కానీ తాను అనలేదని వివరణ ఇచ్చాడు కూడా. అర్జున్ గారితో సినిమా విషయంలో కూడా ఒక్కరోజు షూటింగ్ ఆపాలని, తనకు క్లారిటీ రావాలని అడిగినందుకే నానా రచ్చ చేశారు అని చెప్పారు విశ్వక్. ప్రెస్ మీట్ పెట్టి మరీ తన గురించి చెడుగా చెప్పారని, అసలు సినిమా చెయ్యను అని చెప్పలేదు అని, క్లారిటీ ఇంకా రాలేదు అన్నానని క్లారిఫికేషన్ ఇచ్చాడు విశ్వక్. ఆ సినిమాకు తీసుకున్న అడ్వాన్స్కి రెట్టింపు కలిపి ఇచ్చేసినట్టు కూడా చెప్పారు. అర్జున్ సార్ కోపంలో చేసిన పనికి ఎక్కువగా నష్టపోయింది తానే అని కూడా వాపోయారు. ఇక గామి మూవీ విషయానికి వస్తే విద్యాధర్ కాగిత దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని కార్తీక్ కుల్ట్ క్రియేషన్స్పై కార్తీక్ శబరీష్ నిర్మించారు. దాదాపు ఆరేళ్లుగా క్రౌడ్ ఫండింగ్ ద్వారా ఈ సినిమాని నిర్మిస్తున్నారు. రెండువేల పద్దెనిమిదిలో గామి సెట్స్ మీదకు వెళ్ళింది. అప్పటికి విశ్వక్ కుర్ర హీరోనే కానీ అంత స్టార్డమ్ తెచ్చుకోలేదు. రెండువేల ఇరవై మూడుకు ఈ సినిమా పూర్తయింది. ఈ మధ్యలో విశ్వక్కు హిట్స్ పడ్డాయి. స్టార్ హీరోగా మారాడు. అయినా కూడా గామి సెట్స్కు ఎప్పుడూ స్టార్ హోదాతో వెళ్ళలేదట. ఈ సినిమాకు నేను ఫండిచ్చింది అంటే నేను రెమ్యూనరేషన్ తీసుకోకపోవడమే. ఈ ఆరేళ్లు గామి సెట్లో మొదటి రోజు ఎలా ఉన్నానో, ఆరు నెలల క్రితం జరిగిన షూటింగులో కూడా అలాగే ఉన్నాను. ఆరేళ్లు, ఇరవై ఐదు లక్షల రూపాయల పెట్టుబడి. సినిమాను ఎలాగైనా పూర్తి చేశాం అని చెప్పుకొచ్చారు విశ్వక్. అంత కష్టపడ్డారు కాబట్టే మంచి హిట్ దొరికింది. విజువల్ వండర్స్, డిఫరెంట్ కాన్సెప్ట్తో మంచి మూవీ చేశారంటూ గామి మంచి హిట్ టాక్ని సొంతం చేసుకుంది.